హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ముల్లంగి పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాము. చాలామంది ముల్లంగి సాంబార్ పెడితే ముల్లంగి తినరు. అటువంటి వాళ్ళకి కూడా ఈ పచ్చడి చేసి పెడితే బాగా తింటారండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. రెండు ముల్లంగిని తీసుకొని నీటిలో బాగా కడిగి దాన్ని పీల్ చేసుకోవాలండి. ఎందుకంటే సన్న మట్టి ఉంటుంది. పీల్ చేశాక మళ్ళీ ఇంకొకసారి కూడా నీళ్ళలో కడుక్కోండి. ఇప్పుడు రెండు వైపులా కట్ చేసేయండి ముల్లంగికి. ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా సన్నగా తరుగుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఆయిల్లో ఫ్రై చేసేదానికి మనకు ఈజీగా ఉంటుందండి. కొంచెం పెద్ద ముక్కలు అయితే కనుక కొంచెం లేట్ అవుతుంది ఆయిల్లో ఫ్రై అవ్వడానికి. రెండు ముల్లంగిని కూడా ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు బాణలి స్టవ్ మీద పెట్టి ఇందులో కొద్దిగా నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలను వేసుకొని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ముల్లంగి కొంచెం పచ్చిగా ఉన్నా కూడా పచ్చడి టేస్ట్ రాదండి, కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ముల్లంగి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలామంది ముల్లంగిని జ్యూస్ చేసుకొని కూడా తాగుతూ ఉంటారు ఉదయం పూట. ఈ విధంగా మనం అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి. చూసారు కదండి, ఇలా మనం ముల్లంగిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇక్కడ మనం చూపిస్తున్నాం కదండి, ఆనియన్స్, టమోటా ఇవన్నీ కూడా మనము ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం పెట్టుకున్న పోపు దినుసులు ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది చిటపటమన్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకు మెత్తగా వచ్చేయాలండి, అప్పుడే టేస్ట్ అనేది పచ్చడిలో బాగుంటుంది. పచ్చిగా ఉండిందంటే టేస్ట్ అంత బాగుండదు ఏదైనా. చూసారు కదండి, ఇలా రావాలి. ఇప్పుడు వేరుశనగ పప్పు వేసుకోవాలి. మనం వేరుశనగ పప్పు అన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చు అండి. రెండిట్లో మీ ఇష్టం, మీ ఏమన్నా వేసుకొని చేసుకోండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇది అడుగంటేస్తుందండి. టమోటాలు వేసాం కదా, అడుగంటేస్తుంది. టమోటాలు వేసాక అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలండి. మనం అలానే వదిలేస్తామంటే అడుగంటేస్తుంది. చూసారా, టమోటాలు కూడా ఈ విధంగా మగ్గాలి. ఇప్పుడు దీనంతా మనము ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లార్చిన తర్వాత మనం దీన్ని మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు చల్లారింది. వీటిని మనం మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుంటాము. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోసుకొని అందులో మనం ముందు పెట్టుకున్న తాలింపులకి అన్నీ అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత వీటిని మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి, అందులో పోసుకోవాలి. అంతే అండి, ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయింది. ముల్లంగి పచ్చడి వేడివేడి అన్నంలోకి, చపాతీ, ఇడ్లీ, దోశలకు కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా ఉందనేది.